ఇంకా తెలుసుకుందాం, కాలర్ లైన్ లో ఉన్నారు.
కొందరు షూర్.
Hello hello hello
Hello madam, నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు విమోచన అండి.
ఓకే అండి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా డాడీ గురించి కొద్దిగా ఆయన సైకలాజికల్గా అంత బాగోదు. అంటే చిరాకు పడడం, ఎప్పుడు కోపంగా ఉండడం, ఎదుటి వాళ్ళని కించపరిచే మాటలు ఎక్కువ మాట్లాడతారు.
ఓకే
అది నేను ఎలా కంట్రోల్ చేయాలి అని.
ఓకే, ఎంతండి మీ నాన్నగారి వయసు?
ఒక 60 ఉంటుందండి.
ఓకే, 60 ఉంటుంది.
స్మోకింగ్ హ్యాబిట్ బాగా ఉందండి.
ఓకే, స్టార్టింగ్ నుంచి ఇలాగే ఉండేవాళ్ళ?
అంటే ఒకప్పుడు కొద్ది కూల్గానే ఉండేవారు, ఇప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయింది, బాగా అగ్రెసివ్గా ఉంటున్నారు.
ఓకే అండి, డాక్టర్ గారు చెప్తారు, క్లియర్గా వినండి.
నాన్న, స్ట్రెస్ ఫ్యాక్టర్ ఎక్కువగా ఉంటే కూడా ఈ బిహేవియర్ ఉంటుంది. భోజనం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, భోజనం అయిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలు మీ నాన్నగారి దగ్గర కూర్చొని రెగ్యులర్‌గా, క్యాజువల్‌గా ఉన్న మాటలు మాట్లాడు. అలా మాట్లాడినప్పుడు వాళ్ళకి బ్రీతింగ్ టెక్నిక్ అవుతది బేసికల్లీ. ఆ బ్రీతింగ్ అన్నది చేస్తూ ఉంటే ప్రశాంతంగా డైజెషన్ ఫాస్ట్ అవుతుంది.
ఓకే ఓకే
ఒకవేళ తను ఈ ఆసన్, ఆ ఆసన్ అని అడగడం కొంచెం కష్టం. ఇప్పుడు ఉన్నట్టుండి పేరెంట్స్‌కి. వాళ్ళకి వాళ్ళుగా నమ్మి చేయాలంటే ఈజీ. కానీ పిల్లలు నమ్మి పేరెంట్స్‌తోని చేపించాలంటే కొంచెం టైం పడుతుంది. కాబట్టి అన్నం తిన్న తర్వాత కాస్త వాక్‌కెళ్దాం నాన్న అంటూ, నాన్న ఇవాళ ఇది మంచిగా అయింది, అది మంచిగా అయింది అంటూ తీపి మాటలు మాట్లాడుతూ తన స్ట్రెస్ ఫ్యాక్టర్‌ని తక్కువ చేయండి.
ఓకే.
స్ట్రెస్ తగ్గినప్పుడు తన బిహేవియర్‌లో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఇంకొకటి, తనకి వాటర్ కంటెంట్ ఎక్కువ చేయండి. అంటే కొబ్బరి నీళ్ళ పరం కావచ్చు, ఏదైనా ఫ్రూట్ జ్యూస్ కావచ్చు. అలా నీళ్ళు బేసికల్లీ మంచి నీళ్ళు ఇచ్చినా చాలు. ఆ వాటర్ కంటెంట్ రెగ్యులర్‌గా తను ఎంత తీసుకుంటున్నారో చూసి, దానికంటే ఆ కంటెంట్ ఎక్కువ చేస్తే తనలో శాంతి అన్నది క్రియేట్ అవుతుంది. ఆ శాంతి అన్నది క్రియేట్ అయినప్పుడు 2 యూజెస్ మీకు. ఒకటి, సిగరెట్ ఇంటేక్ తక్కువ అవుతుంది. 2, స్ట్రెస్ ఫ్యాక్టర్ కూడా తక్కువ.